ములుగులో ఐదు వందల ఎకరాల్లో చెట్లు నేలకొరగడంపై మంత్రి సీతక్క అటవీశాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. రెండు రోజుల క్రితం చెట్లు నేలకొరిగిన ప్రాంతాన్ని మంత్రి సీతక్క సందర్శించారు. లక్ష చెట్లు పడిపోవడం పట్ల విస్మయం వ్యక్తం చేశారు సీతక్క. ఈ స్థాయిలో అడవి విధ్వంసం కావడంపై విచారణకు ఆదేశించినట్లు మంత్రి సీతక్క తెలిపారు. డ్రోన్ కెమెరాల సాయంతో జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. అడవిలో సుడిగాలి రావడంతో ప్రాణ నష్టం తప్పిందని, గ్రామాల్లో సంభవించి ఉంటే పెను విధ్వంసం జరిగేదన్నారు. చెట్లు నేలకూలడంపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్నారు. పరిశోధన జరిపించి కారణాలు గుర్తించేందుకు సహకరించాలని కోరారు. అడవిలో చెట్లను పెంచేలా ప్రత్యేక నిధులు కేంద్రం నుంచి తీసుకురావాలని మంత్రి సీతక్క కేంద్ర మంత్రులను కోరారు.
దాదాపు అన్ని రకాల చెట్లు కూడా ఇక్కడ పడిపోయి ఉన్నాయి. కొన్ని చెట్లు అయితే సగానికి పడిపోయినాయి, కొన్ని పూర్తిగా ఎరువులతో సహా పడిపోయి ఉన్నాయి. ఎప్పుడు కూడా నాకు కూడా దాదాపు ఒక ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, ఇటువంటి ఎప్పుడూ జరగలేదు. ఇది ఎందుకు జరిగిందంటే దానికి ముఖ్యమైన లోకల్ క్లైమేటిక్ కండిషన్. ఇప్పుడు మీరు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ అటువంటి ఏరియాలో క్లౌడ్ బస్ట్ అని అంటారు. అంటే ఇది మిక్స్, ఒకేసారి ఏమవుతుందంటే ఒకే ప్లేస్లో పెద్ద ఎత్తున క్లౌడ్ కిందికి వస్తాయి, దాన్ని రెయిన్స్ కూడా వస్తుంది, పెద్ద గాలి కూడా వస్తుంది. దానివల్ల పెద్ద డిప్రెషన్, ఒక వాక్యూమ్ క్రియేట్ అయిన తర్వాత ఆ ఫోర్స్కి ఎక్కడెక్కడ ఏ సైడ్ నుంచి ఆ గాలి పోయింది, ఆ పెద్ద వర్షం పోయింది, అక్కడ చాలా మటుకు ఈ ట్రీస్ పడిపోయి ఉన్నాయి. ఇప్పుడు దాని కారణాలు ఏంటంటే రెండు మూడు కారణాలు మాకు ఇమీడియట్ ఏం అర్థమవుతుందంటే, ఒకటైతే ఒకేసారి క్లౌడ్ బస్ లాగా ఒకే చోట పెద్ద ఎత్తున నీళ్ళు పడడం, దానివల్ల పెద్ద గేల్స్ గాలి అది రావడం.